నువ్వేంటో, నీ స్థితి ఏంటో, సత్యం ఏంటో బయలుపరచడానికి ఆయన వచ్చాడు కదా. సంఘం యొక్క స్థితి ఏంటో చెప్పడానికి ఆయన వచ్చాడు. నువ్వు సత్యం అంటే ఏంటి? ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా అన్ని కాలాలలో అన్ని సందర్భాలలో ఒకే విధంగా ఉండేది కదండి. అది మారనిది. ఒప్పుకోనంత మాత్రాన సత్యం సత్యం కాకుండా పోదు కదండి. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా క్రీస్తు వారు ఏదైతే చెప్పారో అది సత్యము. అదే అంటున్నాడు ఆయన. నువ్వు నీ గురించి నువ్వేమనుకుంటున్నావో కానీ నేను మాత్రం నీ గురించి అలా అనుకోవట్లా అంటున్నారు క్రీస్తు వారు కదా. చాలామందికి ఆ అభిప్రాయం ఉంటుంది. మన గురించి మనకు గొప్పగా ఆలోచనలు ఉంటాయి, మన గురించి మనకు గొప్ప తలంపులు ఉంటాయి, మన గురించి మన గొప్ప ఆత్మీయులము అని అనుకుంటున్నాం. మన గురించి మనం ఏమనుకుంటున్నాం అనేది కాదు, కానీ క్రీస్తు వారు నీ గురించి, నా గురించి, సంఘం గురించి ఏమనుకుంటున్నారు అన్నది ప్రాముఖ్యం కదా. మనం ఎంత గొప్పగానన్నా ఊహించుకోవచ్చు, అది ఏమాత్రము ప్రయోజనం కాదు. అది మురికి గుడ్డ లాంటిదే, ఏమాత్రము ఆయన ఎదుట పనికిరానిదే. నీ గురించి నా గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అది ప్రాముఖ్యం. లవొదికయ సంఘం అంటుంది, అనుకుంటుంది నేను గొప్పగా ధన సమృద్ధిని చేసుకున్నాను, మంచి పరిచర్య చేయగలను కదండి. అది అనుకుంటుంది. అలా అనుకుంటున్నారు చాలామంది సంఘాలలో. నాకేం కొదువలేదు, నాకేం తక్కువ లేదు. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడో ఈ సంఘం గురించి అది ప్రాముఖ్యం. దేవుడు ఏమనుకుంటున్నాడు విశ్వాసుల గురించి అది ప్రాముఖ్యం. అందుకనే తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. సత్యసాక్షి, సత్యమును మాత్రమే చెప్పడానికి వచ్చాడు ఆయన. సత్యమును గురించిన సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు ఆయన.